నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే,
సొల్యూషన్ రావాలి. అట్ the same time భావితరాలకు కూడా దాని మనం మనం తీసుకున్న నిర్ణయం వల్ల మనం గిల్టీగా నిలబడే పరిస్థితి ఉండకూడదు. అట్ the same time ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు రిటైర్ అయిపోయిన జీవన ప్రమాణాలు ఏదైతే ఉంటాయో ఆ జీవన ప్రమాణాలు మెయింటైన్ అయ్యే పరిస్థితి కూడా ఉండాలి. మనం న్యాయంగా ధర్మంగా అట్లీస్ట్ ఎంప్లాయీస్కు మంచి జరగాలని ప్రతి అడుగులో కూడా కనిపించే విధంగానే చేస్తాం. ఎందుకంటే ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ that should అది బాగా తీసుకొని కూడా పోవాలి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే అసలు ఎఫర్టే బెటరు, అవసరమేముంది దీనిలో ఇంత ఆలోచన చేయాల్సిన పని ఉంది అని చెప్పి అసలు ఎఫర్టే పెట్టుకోకపోతే సొల్యూషనే రాదు. అట్లీస్ట్ ఫస్ట్ టైం ఒక సొల్యూషన్ ఓరియంటెడ్గా డ్రైవ్ చేసి తీసుకొని పోయే కార్యక్రమం జరిగింది. అదైతేనేమి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితేనే మ్యాక్సిమం నెంబర్ మేలు జరగాలని చెప్పి మనం అక్కడ ప్రయత్నం జరిగింది. వైద్య విధాన పరిషత్ కూడా టయానికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చినట్టుగా జీరో వన్ జీరోలో వీళ్ళ జీతాలు రావు, వ్యత్యాసాలు ఉన్నాయి. రిటైర్ పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వాళ్ళకు వీళ్ళకు రాని పరిస్థితి ఉంది. సో ఇది సొల్యూషన్ కూడా దీనికి చూపాలని ఆ పదహైదు వేల మందికి కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా దాన్ని కూడా ధ్యాస పెట్టి దాన్ని కూడా విలీనం చేయాలనే ఆలోచన సొల్యూషన్ ఓరియంటెడ్గా చేసినాం.
నిధుల కోసం ఎదురు చూస్తున్న ఏపీ రాష్ట్రానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ నిధులు సమకూరడానికి కారణాన్ని ఏపీ మంత్రి కొట్టు సత్యనారాయణ వివరించారు. దాదాపు పదివేల కోట్ల మేర కేంద్రం రెవెన్యూ లోటు నిధుల్ని విడుదల చేయడానికి కారణం ఇటీవల తాము నిర్వహించిన లక్ష్మీ రాజశ్యామల యాగమేనన్నారు. ఆ యాగం చేసిన ఫలితంగా అనుకూల పరిస్థితులు ఏర్పడి నిధులు సమకూరాయన్నారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న నిధులు ఇప్పుడే వచ్చాయని, రాష్ట్రానికి నిధుల వరద అని మీడియాలో కథనాలు వచ్చాయని కొట్టు సత్యనారాయణ వెల్లడించారు. ఇది యజ్ఞ ఫలితమని చెప్పడానికి దేవాదాయ శాఖ మంత్రిగా చొరవ తీసుకుంటున్నానని అన్నారు. శ్రీశైలం క్షేత్రంలో కుంభాభిషేకం నిర్వహించడానికి సంకల్పించిన ఉష్ణోగ్రతలు వివిధ పరిస్థితుల కారణంగా వాయిదా వేశామని చెప్పారు. వచ్చే కార్తీక మాసంలో నిర్వహించాలని అనుకుంటున్నామని అన్నారు. ఆలయాల ఆస్తుల ఆక్రమణ, లీజు గడువు ముగిసినా అన్యాక్రాంతం చేసుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలకు వీల్లేకుండా చట్ట సవరణ చేశామన్నారు.
చండీ రుద్ర రాజశ్యామల అంటే శతకుండాత్మక అష్టోత్తర శతకుండాత్మక చండీ రుద్ర రాజశ్యామల సుదర్శన సహిత శ్రీలక్ష్మి మహాయజ్ఞాన్ని ఏదో ఘనంగా ఎంత విజయవంతంగా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళే కాకుండా పరోక్షంగా కూడా మనం ఈ టెలికాస్ట్ చేయడం ద్వారా కోట్లాది మంది భక్తులందరూ కూడా ఆ యజ్ఞాన్ని, యజ్ఞఫలాన్ని చూసి తరించి యజ్ఞఫలం కూడా పొందడం జరిగిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం చారిత్రాత్మక నిర్ణయమని వైసీపీ జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. జీజీహెచ్ ఆవరణలో మినిస్టీరియల్ స్టాఫ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడంపై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ చరిత్రలో తొలిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాంట్రాక్ట్ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకోవటం అభినందనీయమన్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తారని ఎదురు చూశారని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఉద్యోగుల బాధలు విని అధికారంలోకి రాగానే రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వీరి డిమాండ్లను కేబినెట్లో చర్చించి ఆమోదింపచేశారని ఆయన అన్నారు. దీనివల్ల పదివేల కుటుంబాలు సీఎంకు ధన్యవాదాలు చెప్తున్నారని ఆయన చెప్పారు. బానిస సంకెళ్ల నుంచి విముక్తి లభించినట్లుగా ఉందని కాంట్రాక్ట్ ఉద్యోగులు అన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
క్యాబినెట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక గొప్ప చరిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు చేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళ రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పి, వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చే అవకాశాలను కల్పించాలని చెప్పి వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాలు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే ప్రామిస్ చేశాడు, నేను వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తానని చెప్పారు. గత కొంతకాలంగా పెండింగ్ ఉన్నటువంటి అలా డిమాండ్ని ఈరోజు నిన్న క్యాబినెట్లో ఆమోదించి వాళ్ళకు కూడా రెగ్యులరైజ్ చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి అపాయింట్మెంట్ ఉందో అదేవిధంగా అపాయింట్మెంట్ ఇస్తూ వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడం అనేది ఒక చరిత్ర నిర్ణయం.
గవర్నమెంట్ ఎంప్లాయీకి కావాల్సిన పద్ధతుల ప్రకారం ఏ విధంగా అయితే అపాయింట్మెంట్ చేస్తారో అన్ని క్వాలిఫికేషన్స్ ఉండి కూడా మేము కాంట్రాక్ట్ వ్యవస్థలో గత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము కాంట్రాక్ట్ వ్యవస్థలో నియమింపబడ్డాము. మగ్గిపోయి మేము మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా లాస్ పడి పోయాము. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా, రోశయ్య గారు వచ్చినప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాకు చేస్తారు కదా అని మేము చాలా ఆశపడి నిరీక్షణతో ఉన్నాము. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టి మేము రెగ్యులర్ చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని ఆశపెట్టి కమిటీల పేరుతో మూడున్నర సంవత్సరాలు కాలయాపన చేసి చివరకు మిమ్మల్ని రెగ్యులర్ చేయటం కుదరదు అని చెప్పేసి మమ్మల్ని మోసం చేశారు.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని ఈ నెల పద్నాలుగవ తేదీన అన్నవరం నుంచి ప్రారంభమవుతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర విజయవంతం అవ్వాలని కోరుతూ పిఠాపురం శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానంలో నియోజకవర్గం జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, డాక్టర్ పిల్లా దీపిక దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దత్తాత్రేయుడు ప్రథమావతారమైన శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో పూజలు నిర్వహించారు. అనంతరం వారాహి యాత్ర విజయవంతం అవ్వాలని కోరుతూ హౌరాంబ వృక్షానికి కొబ్బరికాయ ముడుపును కట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మాట్లాడుతూ శ్రీపాద శ్రీ వల్లభస్వామి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవటం ఖాయమని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగవ తారీఖు నుంచి మొదలుపెట్టే వారాహి యాత్ర విజయవంతం అవ్వాలని, రాబోయే ఎలక్షన్లో జనసేన పార్టీ విజయదుందుబి మోగించాలని, అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దత్తుని అవతార ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి దేవాలయంలో ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించాం. కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరులో హజ్ యాత్రికులతో సీఎం జగన్ సమావేశం నిర్వహించారు. తొలిసారి నంబూరు నుంచి హజ్ యాత్రికులు బయలుదేరనున్నారు. ఈ నేపథ్యంలో హజ్ యాత్రికులతో కలిసి సీఎం జగన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇస్తారు. తీరా గెలిచిన తర్వాత రకరకాల అర్హతలు ఖరారు చేసి అర్హులైన వారికి మాత్రమే ఇస్తామని చెప్తూ ఉంటారు. ఈ కారణంగా ఉచిత హామీల విషయంలో ప్రజలు పార్టీలను నమ్మడం కష్టం. అందుకే తెలుగుదేశం పార్టీ వినూత్నమైన మార్గాన్ని అవలంబిస్తోంది. లబ్ధిదారులను ముందుగానే గుర్తించి కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. ఇలా చేయడం ద్వారా టీడీపీ ప్రభుత్వం వస్తే తమకు పథకాలు రావనే భయం ఉంటే పోతుందని, అదే సమయంలో ఆ కార్డు పథకం గ్యారంటీగా వస్తుందనే భరోసా వస్తుంది. ఓట్ల వర్షం కురుస్తుందని టీడీపీ నేతలు గట్టిగా ఆశలు పెట్టుకుంటున్నారు.
ఇటీవల వివాహం చేసుకున్న ప్రముఖ నటుడు శర్వానంద్ గురువారం ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావును మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ రోజు సాయంత్రం హైదరాబాద్లో జరిగే తన వివాహ రిసెప్షన్ వేడుకకు రావాల్సిందిగా సీఎం కేసీఆర్ ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా శర్వానంద్ కు సీఎం కేసీఆర్ వివాహ శుభాకాంక్షలు తెలిపారు. తాడేపల్లి మున్సిపాలిటీ పరిధిలో పంట పొలాల్లోకి ప్రవేశిస్తున్న మురుగునీరును మళ్లించేందుకు ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటామని కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్ శివారెడ్డి స్పష్టం చేశారు. ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తున్న ఈ అంశంపై వీలైనంత త్వరగా పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. తాడేపల్లి మండలం పరిధిలోని ఆంధ్ర పంపింగ్ స్కీమ్ కింద ఏడు వందల ఎకరాల్లో వివిధ వాణిజ్య, కూరగాయల పంటలు పండిస్తున్న క్రమంలో మురుగునీరు కలిసిన సాగునీరు సరఫరా అవుతున్న సంగతి తెలిసిందే. ఈ సమస్యను ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి స్వయంగా పరిశీలించి మురుగునీరు మళ్లీ ఇస్తామని హామీ ఇవ్వడంతో అధికారులు రంగంలోకి దిగారు. తాడేపల్లి డిప్యూటీ కమిషనర్ శివారెడ్డి పంట కాల్వను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలంగా ఉన్న ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటామన్నారు. రైతు సంఘం ఉపాధ్యక్షులు జొన్నా శివశంకర్ మాట్లాడుతూ ఆంధ్ర పంపింగ్ స్కీమ్ కింద పలు గ్రామాల్లో కూరగాయలు, ఆకుకూరలు పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారని, మురుగునీటి కారణంగా కూలీలు కూడా పొలాల్లో దిగే పరిస్థితి లేదన్నారు. అధికారులు సత్వరమే చర్యలు చేపట్టాలని కోరారు. మురుగునీటి సమస్య పరిష్కరించుకుంటే తమ దిగుబడులపై ప్రభావం చూపుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పంట కాలువలోకి మురుగునీరు వస్తుందని చెప్పేసి ఫిర్యాదు వచ్చిన మీదట ఇక్కడ రావటం జరిగింది. ఆల్రెడీ ఈ ఇష్యూ గౌరవ శాసనసభ్యులు, కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేశారు గతంలోనే. దీనికి ఎలా చేస్తే బాగుంటుంది ఆల్టర్నేటివ్ అనేది సొల్యూషను ఆలోచిస్తూ ఒక సర్వే టీంని వేశారు. ఈ కాలువ ఎంత ఎంత వెడల్పు ఉంది, దీనికి ఏం చేస్తే బాగుంటుంది అనేది అన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం. త్వరలో దీనికి ఏదో ఒక రకంగా పరిష్కారం కనుగొని ఈ మురుగునీరు అనేది దీనిలో కలవకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇది నిత్యం కూడా మనకి ఇక్కడున్న సమస్యే. గత ఎంతో కాలం నుంచి కూడా ఈ తాడేపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఈ డ్రైనేజీ సమస్య అనేది ఉంది. దానికి మనం తప్పనిసరిగా ఆల్టర్నేటివ్ ఆలోచించి రెక్టిఫై చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ దిశగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈ విషయాన్ని కూడా గౌరవ కమిషనర్ గారికి, గౌరవ శాసనసభ్యులు ఆర్కే గారికి కూడా తెలియజేసి, ఆల్రెడీ వారి నాలెడ్జ్లో ఉంది కాబట్టి త్వరగానే పరిష్కారం అవుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను.
ఆకుకూరలు పండించి కట్టలు కట్టలేని పరిస్థితి. ఈ మురుగు వాసనకి ఆ రైతులు, ఆ కార్మికులు ఆ మురుగు వాసనకి తట్టుకోలేక అనేక రోగాల బారిన పడుతూ ఉన్న పరిస్థితి. మరొక పక్కన అరవింద స్కూల్ వేలాది మంది పిల్లలు ఇవాళ వివిధ రకాల అనారోగ్యానికి గురవుతూ ఉన్నారని చెప్పేసి ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి. ప్రధానంగా చిర్రావూరు ప్రాంతంలో అయితే కొన్ని ఎకరాల పొలాన్ని ఈ మురుగు వల్ల ఊట వలన పొలాన్ని మొత్తం కూడా ఏ పంట వేయకుండా దాన్ని బీడు పెట్టేసిన పరిస్థితి, చౌడు భూమిగా మారిపోయింది. అలాగే కొన్ని ప్రాంతాలలో రైతులు పొలాల్లోకి వెళ్తూ ఉన్న సందర్భంలో చర్మవ్యాధులు వస్తూ ఉన్నాయి, వివిధ రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఆందోళన చెందుతున్న పరిస్థితుల్లో తక్షణమే కార్పొరేషన్ వాళ్ళు స్పందించి ఈ మురుగు శుద్ధి ప్లాంట్ల నిర్మాణం చేపట్టి ఈ పంట కాలంలోకి మురుగు రాకుండా ఆపకపోతే భవిష్యత్తులో మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఎకరాల మొత్తం కూడా శూన్యమయ్యే పరిస్థితి రాబోతూ ఉంది. కాబట్టి తక్షణ ప్రభుత్వం, కార్పొరేషన్ స్పందించి దీని పరిష్కార మార్గం తెలుసుకోవాలని చెప్పేసి రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నంద్యాల నగరంలో సలీం నగర్, పద్మావతి నగరులో ఆర్జేఆర్ హెర్బల్ హాస్పిటల్ను నూతనంగా రెండు బ్రాంచ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిఖిత రెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పాండిచ్చేరి, మహారాష్ట్ర వంటి ఆరు రాష్ట్రాల్లో డెబ్బై ఐదుకు పైగా బ్రాంచీలు ఉన్నాయని, ఆంధ్ర, తెలంగాణలో ముప్పైవ బ్రాంచీగా, నంద్యాలలో కర్ణాటకలోని బలగౌమర్ ఆరవ బ్రాంచీగా ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. గత నాలుగు తరాలుగా నూట యాభై సంవత్సరాలుగా దీర్ఘకాలిక వ్యాధులైన ఆస్తమా, సోరియాసిస్, మధుమేహం, థైరాయిడ్, మోకాళ్ల నొప్పులు వంటి అనేక వ్యాధులకు హెర్బల్ ట్రీట్మెంట్ ద్వారా పరిష్కారం అందిస్తున్నామని తెలిపారు. కనుక ప్రజలందరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
ఆర్జీఆర్ హెర్బల్ హాస్పిటల్ అనేది నూతనంగా నంద్యాలలో ప్రారంభించడం జరిగింది. నంద్యాల ఇంకు మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా వరకు మా దగ్గరికి పేషెంట్స్ వస్తూ ఉన్నారు. సో పేషెంట్స్ యొక్క నీడికి సరిపడా మేము నంద్యాలలో కూడా ఈ బ్రాంచ్ అనేది ప్రారంభించడం జరిగింది. సో నంద్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి ఆర్జీఆర్ హెర్బల్ హాస్పిటల్స్ యొక్క సేవల్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నాలుగు తరాలుగా అనేక దీర్ఘకాలికమైన వ్యాధులకి శాశ్వత పరిష్కారం అనేది ఆర్జీఆర్ హెర్బల్ హాస్పిటల్ ఇస్తుంది.
మన దగ్గర మన ఆర్జీఆర్ హాస్పిటల్లో ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకు మంచి పరిష్కారం లభిస్తుంది. చాలామంది చాలామంది పేషెంట్స్ మంచి రిజల్ట్తోనే బయటకు వెళ్ళారు. సో అందరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాం. Thank you.
ఇక్కడ నాలుగు సంవత్సరాలు పనిచేస్తున్నాను. మన ఆర్జీఆర్ హాస్పిటల్లో అన్నింటికి మంచి మెడిసిన్స్ ఇస్తాము. I mean psoriasis, the arthritis and diabetes and pelvic arthritis and pelvic inflammations అన్నింటికి మనం మంచి మెడిసిన్స్ ఇస్తాము. పేషెంట్స్ అందరూ వచ్చి తీసుకుంటే వాళ్ళందరూ మంచిగా పనిచేస్తుందండి, బాగా తగ్గింది అని చెప్తున్నారు. ఒక నెలలోనే పా పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్తున్నారు కొంతమంది. కొంతమంది వచ్చి మూడు నెలల్లో బాగా పూర్తిగా నయం అవుతుందని చెప్తున్నారు. మన మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు.
పూర్తిగా తగ్గిపోతుంది. మంచిగానే మెడిసిన్స్ ఇస్తాము. మళ్ళీ వాళ్ళు వచ్చే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ వచ్చి అందరం తీసుకోండి, ఎన్ని ఏమేమి ప్రాబ్లం ఉందో అన్నింటికి మెడిసిన్ ఇస్తాము, అందరూ వచ్చి తీసుకోండి.
విశాఖ జిల్లా గాజువాకలోని జీవీఎంసీ డెబ్బై రెండవ వార్డు ఉడా కాలనీలో వైసీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి మార్డిపూడి పరదేశీ ఆధ్వర్యంలో ఇటీవలే india రాజధాని ఢిల్లీలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో యోగాల్లో స్వర్ణ పతకం సాధించిన ప్రముఖ న్యాయవాది మరియు A P state youth corporation director Andiboina లక్ష్మిని పవర్ లిఫ్టింగ్లో బంగారు పతకం సాధించిన గుండెబోయిన అప్పారావుని గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి చేతుల మీదుగా శాలువా కప్పి పుష్పగుచ్చంతో సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముందుగా జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొని స్వర్ణ పతకం సాధించిన వారికి అభినందనలు తెలియజేశారు.
చేత అంటే భార్యాభర్తలిద్దరికీ కూడా అంతర్జా జాతీయ స్థాయిలో ఇవాళ గోల్డ్ మెడల్ సంపాదించడం, వీళ్ళిద్దరూ కూడా అంతర్జాతీయంగా కూడా క్రీడారంగంలో బాగా అభివృద్ధి చెంది అనేకమైనటువంటి గోల్డ్ మెడలు మెడలు సంపాదించినటువంటి వ్యక్తులు. ఈ రోజున మరి వెయిట్ లిఫ్టింగ్లో అప్పారావు గారు, యోగాలో లక్ష్మి గారు గోల్డ్ మెడలు జాతీయ స్థాయిలో సంపాదించడం కూడా మన గాజువాక నియోజకవర్గానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినట్లు లెక్క.
స్పోర్ట్స్ అంటే అదొక వేరే రకమైన ప్రపంచం. దానిలో రాణించడం అనేది చాలా కృషితో కూడుకున్నటువంటిది. దానిలో ఈరోజు నేను గోల్డ్ మెడల్ సాధించడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. దాన్ని గుర్తించి ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం పెట్టినందుకు పరదేశ్ గారికి, అలాగే ఎస్ఎస్ఎల్ సభ్యులందరికీ, నాకు వచ్చింది అని చెప్పి సన్మానం చేస్తానని చెప్పిన వెంటనే పిలిచిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీకాకుళంలోని అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి హుండీలు గురువారం లెక్కించారు. నోట్ల రూపంలో నలభై తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఆరు, చిల్లర రూపంలో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల నలభై మూడు, మొత్తం యాభై ఒక్క లక్షల నలభై వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో హరిసూర్యప్రకాష్ తెలిపారు. అలాగే బంగారం యాభై మూడు గ్రాములు, వెండి నాలుగు కేజీల వంద గ్రాములు, విదేశీ మారక ద్రవ్యం నోట్ల రూపంలో అమెరికా డాలర్లు ఇరవై ఒకటి, సుడాన్ పౌండ్స్ యాభై, రియల్స్ ఆరు, దిరహమ్స్ పది, రింగ్లెట్స్ పన్నెండు వచ్చాయని తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మావుళ్ళమ్మ జ్యేష్ఠ మాస జాతరను ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ప్రారంభించారు. ప్రతి ఏటా జ్యేష్ఠ మాసం అమ్మవారి జాతరను నిర్వాహకులు ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠ మాస జాతర మహోత్సవాలు సంప్రదాయబద్ధంగా ప్రారంభమయ్యాయి. గరగలు, డప్పుల వాయిద్యాలు, శక్తి వేషాల విన్యాసాలు, బుట్ట బొమ్మలు, మ్యూజికల్ బ్యాండ్, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. హంస వాహనంపై అమ్మవారి ఊరేగింపులతో జాతర నిర్వహించారు. టీడీపీ మేనిఫెస్టోలో మహిళలకు, యువతకు, రైతాంగానికి చంద్రబాబు వరాల జల్లు కురిపించిన సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలంలో టీడీపీ శ్రేణులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాలకు సంక్షేమాన్ని అందించడమే ధ్యేయంగా టీడీపీ మేనిఫెస్టో ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, వెంకటప్పలాల్ గారి నాయకత్వం, వెంకటప్పలాల్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బంగారయ్యపేట స్వర్ణభారతి పాఠశాల గుర్తింపు రెన్యువల్ చేసినందుకు స్కూల్ కరస్పాండెంట్ ఎర్రపాత్రుడు స్థానిక మండల విద్యాశాఖ అధికారిని అడగ్గా గుర్తింపు రెన్యువల్ చేయడానికి ఏడు వేల ఐదు వందలు లంచం డిమాండ్ చేయడంతో బాధితులు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో పాఠశాల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకి పట్టుబడ్డారు.
కంప్లైంట్ వచ్చి ఒక స్కూల్ కరెస్పాండెంట్ ఆయన చెప్పిన ఏంటంటే, ఇక్కడ రౌతులపూడి ఎంఈఓ గారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు రెండు రికగ్నిషన్ అలాగే మరియు రెన్యూ సో రికగ్నిషన్ చేయించుకోవడం కోసం ఫైల్ ఆఫీస్కి పంపించడం కోసం ఆయన డబ్బులు అడిగారండి. డబ్బులు ఒక పదివేలు అమౌంట్ డిమాండ్ చేశారు. సో ఆయన పదివేలు ఇవ్వలేని అనుకున్న పక్షంలో ఏడు వేలు ఇవ్వడం ఒప్పుకున్నారు. సో ఆ రోజు అది అమౌంట్ ఎవడో ఇష్టం లేక మాకు ఏసీబీ వారిని one one double four double zero ద్వారా కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు ఆయన్ని ఈరోజు గిడిజామన విలేజ్ దగ్గర రోడ్డు దగ్గర ఆ డబ్బులు ఇస్తుండగా పట్టుకున్నామండి. పట్టుకుని ఆయన తీసుకొచ్చాము.
బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పరిధిలోని అద్దేపల్లి మసీదు వెనుక ముస్లిం మత పెద్దలు బాలికల మదరసా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వర్గీయ హజీ అబ్దుల్ ఖలందర్ పంతొమ్మిది వందల అరవై రెండులో వారి సొంత స్థలంలో కొంత భాగం ప్రాథమిక వ్యవసాయ సంఘానికి గౌడౌన్ ఏర్పాటుకు మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఉన్నారన్నారు. ఆ నిర్మాణం నిరుపయోగం కావటం వల్ల శిథిలావస్థకు చేరడంతో వారి కుటుంబ సభ్యులు దాన్ని తొలగించి పీఏసీకి కావాలంటే ఇక్కడే మూడు సెంట్లు స్థలం ఇవ్వడానికి తాము సిద్ధమని, మరోపక్క బాలికల మదరస ఏర్పాటుకు రెండు సెంట్లు దానం చేస్తున్నట్లు ఖలందర్ కుటుంబ సభ్యులు తెలిపారు. గోడను కూల్చివేసి కబ్జా చేస్తున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. పూర్వీకులు దానం చేసిన మూడు సెంట్ల స్థలాన్ని తిరిగి తీసుకునే ఆలోచన లేదన్నారు. కేవలం నిర్మాణం శిథిలావస్థకు చేరడంతోనే శుభ్రపరిచామని తెలిపారు. త్వరలో మదరస పనులు ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజుల నుండి అద్దేపల్లి మసీదు పరిధిలో గలటువంటి హాజీ అబ్దుల్ ఖలందర్ స్వర్గీయులు వారికి చెందినటువంటి స్థలం, మా కుటుంబీకులకు చెందినటువంటి స్థలంలో పిఏసీకి సంబంధించి మూడు సెంట్లు మాత్రమే శిథిలా వ్యవస్థకు చేరినటువంటి ఒక గోడ ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పట్లో ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా అప్పుడు హాజీ అబ్దుల్ ఖలందర్ గారు వారి కుటుంబ సభ్యులు ఆ గూడెంకి రైతులందరికీ ఉపయోగపడుద్దని చెప్పేసి ఇక్కడ గూడానికి స్థలం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి దాకా కూడా ఆ స్థలానికి ఎటువంటి ఉపయోగం కూడా చేయని పక్షాన ప్రభుత్వం గాని సహకార సంఘాలు గాని ఎప్పుడు కూడా ఆ గూడెన్ని ఉపయోగించుకోలేదు. అప్పటి నుండి ఇప్పుడు దాకా శిథిలా వ్యవస్థకు చెందినటువంటి ఆ గూడెం ఉండడం వల్ల వారి కుటుంబ సభ్యులు భట్టిప్రోలు గాని నియోజకవర్గంలో గాని ఈ రేపల్లి పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేనటువంటి బాలికల ఒక మదర్.
దాహార్తిని తీర్చేందుకు గుక్కెడు నీటి కోసం బాపట్ల జిల్లా అద్దేపల్లి గ్రామస్తులు నెల రోజులుగా అష్టకష్టాలు పడుతున్నారని మండల మాజీ ఉపాధ్యక్షులు ఎడ్ల జయశీలరావు, ఎస్సీసెల్ అధ్యక్షులు కంబం సుధీర్ తెలిపారు. పేరుకు మేజర్ పంచాయతీ అయినా భట్టిప్రోలులో ప్రజల కనీస అవసరాలు తీరటం లేదని, కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించిన రక్షిత మంచినీటి పథకాలు అలంకార ప్రాయంగానే మారాయన్నారు. కూలీ పనులకు వెళ్లి వచ్చి అలసిపోయి దాహం తీర్చుకుందామంటే త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్నామని కంట కన్నీరు పెడుతున్నారు.
ఒక్క నెల రోజులు మట్టి, ఈ నెల రోజులు మట్టి ఈ ఎండాకాలం నీళ్లు అనేది లేక జనం అల్లాడుతున్నారు. ఆడవాళ్ళు తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. అయినా మన ఉన్న ఇక్కడున్న అద్దేపల్లి నాయకులకి ఎవ్వరికీ కూడా ఆ తిట్టే తిట్లు ఎవ్వరికి కూడా తృప్తి పరచట్లా. ఎంత చెప్పినా అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ సర్పంచ్ చెప్పినా పట్టించుకోవట్లేదు, నాయకులు చెప్పినా పట్టించుకోవట్లేదు. పంచాయతీ సెక్రటరీ దగ్గరికి పోయి మాట్లాడితే పంచాయతీ సెక్రటరీ అయ్యా మేము పది రోజుల్లో మీకు వాటర్ ఇస్తున్నాము, బోర్ వేసాము, ఆ బోరు కనెక్షన్ ఇస్తున్నాము అని చెప్పాడు. ఆ బోరు వేసి సంవత్సరంన్నర దాటిపోయింది. అద్దేపల్లి దళిత వాడంటే ఇంత తేలిక మీకు? ఈ అద్దేపల్లి దళిత వాడంటే అసలు పట్టించుకునే నాయకుడే లేడా? ఆ రోడ్ల గురించి ఇంతకుముందు చెప్పాం, ఆ రోడ్లు ఏస్తే వేసారు, లేకపోతే ఏదో నడుస్తున్నాం అయిపోయింది, కీవాలు చేసి రోడ్లు అట్టా పని, ఎస్సీ సప్లా నిధులు అనుకున్నాం, అప్పుడేదో పెట్టాము, పెట్టిన పెట్టిన రోడ్లన్నీ ఆగిపోయినాయి. ఆ రోడ్లు ఇప్పుడు వరకు అసలు ఎస్సీ సప్లా నిధులు ఎటు పోతున్నాయో మాకు తెలియదు. అయినా అది మాకు అంత అవసరమే లేని విషయం. ఆడవాళ్ళు ఇంత బాధ, అసలు వాటర్ ఇస్తారా ఇవ్వరా?
ఆడవాళ్ళు ఈ దళిత వాళ్ళని అసలు ఏం చేయదలుచుకున్నారు? అసలు నాయకులు ఉన్నారా లేదా? అసలు పట్టించుకుంటారా పట్టించుకోరా?
నేను చచ్చిపోతున్నాము. ఆ, మాకేం చేస్తున్నారు? న్యాయం చేస్తున్నారు అసలు? ఎంత ఇది చేస్తున్నారు అసలు? ఆ, నెల రోజులు మట్టి ఏడుపు వచ్చి ఏడు చూసి తింటున్నారు మమ్మల్ని. ఆ, మమ్మల్ని ఏం చేయాలి? ఏం చేసుకున్నారు? అద్దె పిల్లి మాయన పిల్లి. మా కుటుంబంలో నా మూడు కుటుంబాలు ఉండయి. మాకు ఒక నీళ్ళు పైపులు లేవు, ఏమీ లేవు. ఆ నీళ్ళు కూడా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అయ్యి అయ్యి అని అంటున్నారు. మాకేం చూస్తున్నారు అసలు? ఏం చేస్తున్నారు అసలు? నీళ్ళు వచ్చేటట్టు మాకు చెయ్యండి అయ్యా, లేకపోతే మటుకు మేమందరం మండలం కాడికి వచ్చి ధర్నా చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.